ఉద్యోగుల సమస్యలు నిజంగా ఉద్యోగుల సమస్యలు ఎలా ఉన్నాయి అన్నదానికి ఈ డిసెంబర్ చివరి నాటికి ఈ డిసెంబర్ అయిపోతే ఈ జనవరి వస్తే ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉండగా ఒకటి మాత్రమే ఇచ్చారు ఈ జనవరి వస్తే ఐదు డిఏలు పెండింగ్ ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉండగా కేవలం ఒక్క డిఏ మాత్రమే ఇచ్చారు అవుతుంది అది కూడా వాయిదాల్లో ఇస్తామంటున్నారు ఆశ్చర్యం ఏమిటో తెలుసా చరిత్రలో ఎప్పుడు కూడా చూసి ఉంటాం మనం డిఏ అరియర్స్ అన్నది రిటైర్మెంట్ పూర్తయిన తర్వాత అరియర్స్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం బహుశా చరిత్రలో ఎప్పుడు చూసుంటాం ఒక చంద్రబాబు ప్రభుత్వం తప్ప దానికి తగ్గట్టుగా జీవో చూడండి జీవో నెంబర్ సిక్స్టీ ఇచ్చినారు జీవో నెంబర్ సిక్స్టీలో చూడండి ఏమన్నా రాష్ట క్లాస్ లెవెన్ క్లాస్ ట్వెల్వ్ ఒకసారి చదవండి జియో నెంబర్ సిక్స్టీ డిఏ అంటే డిఎన్ఎస్ అలవెన్స్ శాంక్షన్ ఇన్ ది అబవ్ పారాస్ షెల్ బీ పేడ్ ఇన్ క్యాష్ విత్ శాలరీ ఆఫ్ అక్టోబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పేయబుల్ ఇన్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ది అరియర్స్ ఆన్ అకౌంట్ ఆఫ్ పేమెంట్ ఆఫ్ డిఏ ఫర్ ది పీరియడ్ ఆఫ్ వన్ వన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టు థర్టీ నైన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ shall be payable to the employee employees at the time of their exit from the government services idi idi eppudu jaragala inga further ga chudandi in the event of death of an employee before the issue of these orders the legal heir shall be entitled to the arrears of dearness allowances idhi charitralu indarki ye mukhyamantri kuda ayavasha ye prabhutvam kuda eppudu kuda itlanti డ్రకోనియన్ జియో ఎప్పుడు తీసుకొచ్చిండు వెంటనే దీని మీద గొడవ గొడవ మొదలయ్యేసరికి దీన్ని ఉపసంహరించుకోవాల్సి వచ్చి ఉపసంహరించుకొని తర్వాత వాయిదాల్లో ఇస్తామన్నారు ఉపసంహరించుకొని తర్వాత వాయిదాల్లో ఇస్తామన్నారు నిజంగా ఆశ్చర్యపోయింది ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మెరుగైన పిఆర్సీ ఇంతవరకు లేదు ఎన్నికలు ఎప్పుడు ఏమన్నారు ఏమన్నారు మెరుగైన పిఆర్సీ అన్నారా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఆర్సీ చైర్మన్ ఇంతవరకు అంతవరకు ఉన్నోన్ని తీసేసినారు కొత్తోన్ని ఇంతవరకు వేయాల పిఆర్సి గన చైర్మన్ గన కొత్తగా వేస్తే వెంటనే రిపోర్ట్ ఇస్తే వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి రిపోర్ట్ ఇస్తే వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి ఇంప్లిమెంట్ చేస్తే వెంటనే జీతాలు ఎంప్లాయీస్కి జీతాలు పెరుగుతాయి జీతాలు పెరగకూడదు అని చెప్పి పిఆర్సీ చైర్మన్ కూడా పిఆర్ నామినేట్ కూడా చేయాల మెరుగైన పిఆర్సీ అన్నాడు మెరుగైన పిఆర్సీ కదా దేవుడు ఎరుగు కనీసం పీఆర్సీ చైర్మన్ ఇంతవరకు అపాయింట్ కాల మె మెరుగైన పిఆర్సీ ఒక బూటకం వాగ్దానం చేసినట్టుగా వెంటనే అయ్యారు అన్నాడు అయ్యారు లేదు మేము వచ్చిన వెంటనే ఇరవై ఏడు పర్సెంట్ అయ్యారు ఇచ్చినాం వెంటనే అధికారం నీకు రాగానే జీతాలు పెరిగినాయి అయ్యారు లేదు పిఆర్సీ లేదు ఓపీఎస్ లేదు అంతకన్నా ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉద్యోగులు త్రిశంక స్వర్గంలో పెడుతూ మా ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కూడా చెల్లుబాటు కాకుండా చేశారు కనీసం ఆ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అన్నా ఇప్పుడు దేశమంతా కాపీ కొడతాను అదన్నా కనీసం ఇంప్లిమెంట్ అయ్యిందంటే కొద్దో గొప్ప దాని బెనిఫిట్స్ అన్న ఎంప్లాయీస్కి వచ్చింది రిటైర్ అయిన వాళ్ళకు పిఆర్సి బకాయిలు పెండింగ్ డిఏలు జీపీఎఫ్లో ఏపీజిఎల్ఐలు మెడికల్ రీఎంబర్స్మెంట్లో సరెండర్ లీవ్స్ వీటి రూపేణా ఉద్యోగులకు మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారు వీటి రూపేణా ఉద్యోగస్తులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి బకాయిలు పడ్డాడు చంద్రబాబు ఆప్కాస్లో ప్రతి నెల ఒకటో తారీఖునే జీచీ జీతాలు ఇచ్చేట్టుగా మా ప్రభుత్వంలో చర్యలు తీసుకుంటే కాస్ట్లో ఈరోజు ఒకవైపున నెంబర్స్ తగ్గిస్తూ ఉన్నారు సంఖ్య తగ్గిస్తూ ఉన్నారు అందరినీ కాంట్రాక్టులు అందరికీ వీళ్ళకి సంబంధించిన టీటీ గుడులలో కూడా శానిటేషన్ వర్కులు కూడా కాంట్రాక్ట్లే వీళ్ళకి సంబంధించిన భాస్కర్ నాయుడు చంద్రబాబు నాయుడు బంధువులు చంద్రబాబు నాయుడు మనుషులు వీళ్ళకే వర్క్ వీళ్ళకే ఆ లేబర్ కాంట్రాక్ట్ వర్కులు కూడా యాప్ కాస్ట్లో ఒకవైపు నెంబర్లు తగ్గిస్తున్నారు మరోవైపు యాప్ కాస్ట్లో నెల ఒకటో తారీఖున జీతం ఇవ్వడం కదా దేవుడు అరుగు ఇప్పుడు జీతాలు రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఇస్తున్నారు పోతే మా వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చినా సార్ మా పరిస్థితి ఇది సార్ మీరున్నప్పుడు ఒకటో తారీఖే జీతం వస్తాను అనేది ఇప్పుడు ఒకటో తారీఖు జీతంగా దేవుడు ఎరుగు సార్ రెండు నెలకోసారి మూడు నెలలకు ఒకసారి ఇస్తున్నారు సార్ ఇది మా పరిస్థితి